అందరికీ వందనాలు. స్పిరిచువల్ బైబిల్ కాంపిటీషన్స్లో భాగంగా బైబిల్ క్విజ్ని ప్రారంభించబోతున్నాము. ఇవి త్రూ అవుట్ the year ఉంటాయి. చెప్పిన రీతిగానే దీని తర్వాత ట్రెజర్ హంట్ ప్లాన్ చేస్తున్నాము. ఆ తర్వాత గాస్పెల్ కాంపిటీషన్, తర్వాత సింగింగ్ కాంపిటీషన్. సో ఇవన్నీ కూడా మోస్ట్లీ ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు రెండు విధాలుగా కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఇప్పటికే సక్సెస్ఫుల్గా మా టీం ద్వారా బయట రాష్ట్రాల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. ఇదంతా కూడా దేవునికి మహిమ. అయితే ఇవన్నీ ఎందుకు, ఇదంతా దేనికోసం అని అంటే, సరే మీరు చెప్పండి, రోజు మొత్తంలో వాక్యాన్ని లేదంటే బైబిల్ని ఎక్కువ పట్టుకొని ఉంటారా, మొబైల్ని ఎక్కువ పట్టుకొని ఉంటారా? అనొచ్చు, మొబైల్ అంటే అవసరం అండి, చాలా వాటికి ఉపయోగపడుతూ ఉండిద్ది, అది అవసరంగా మారిపోయిందని. మరి వాస్తవంగా మాట్లాడుకుంటే మనకి ప్రాణానికి ఆధారమైన వాక్యము కదా ఎక్కువ దానితో పోలిస్తే. సో కాబట్టి మా మోటివేషన్, మా ఇంటెన్షన్ ఏంటంటే వాక్య జ్ఞానం అనేది అన్నిటికంటే అవసరము. బైబిల్ క్విజ్ వచ్చేసరికి యెషయా గ్రంథము, ఎందుకనంటే it's like a direct link కదా, పాత నిబంధనకి క్రొత్త నిబంధనకి ఒక డైరెక్ట్ లింక్ లాగా, బ్రిడ్జ్ లాగా ఉండేది కాబట్టి దీని మీద ఎక్కువ అవగాహన కలిగి ఉండాలని చెప్పేసి యెషయా గ్రంథము, జ్యూస్ యొక్క హిస్టరీ, యూదుల యొక్క చరిత్ర, ఈ రెండు అంశాలపైన బైబిల్ క్విజ్ ఉంటుంది. దయచేసి అందరూ కూడా దీన్ని దీనికోసం సిద్ధపడాలని ఆశపడుతున్నాను. ఖచ్చితంగా మీరు బైబిల్ చదవండి. బైబిల్ క్విజ్ వచ్చేసరికి ఎప్పుడు, ఏంటి, ఎక్కడ, ఎలా అనేదాన్ని త్వరలోనే చెప్తాము. అయితే ముందైతే మీరు బైబిల్ని ఎక్కువగా చదవండి. అందరికీ వందనాలు.